Praise the Lord. అందరికీ క్రీస్తు పేరిట శుభాభివందనాలు. ఈ దినాన ప్రభువుని ఎంతగానో ఘనపరుస్తూ కృపా ప్రాంగణం యొక్క దహనం ప్రమాదం జరిగింది మొదలుకొని ఇప్పటి వరకు మీరు ఎంతగానో మా కోసం ప్రార్థించారు. అందును బట్టి క్రీస్తు పేరిట మరొక్కసారి నిండు వందనాలు తెలియజేస్తున్నాం. ప్రత్యేకంగా 20వ తారీఖు, ఈ వారంలో డిసెంబర్ 20వ తారీఖు ఉదయకాలం 8 గంటలకే మందిర ప్రతిష్ఠ జరగబోతుంది. సో ఇంకా కేవలం 6 రోజులు మాత్రమే మిగిలి ఉంది. 6 రోజుల్లో ఈ జరగవలసిన పనులు అన్నీ జరుగుతూ ఉన్నాయి. సో దయచేసి ప్రార్థించండి. తప్పకుండా ఈ కార్యక్రమంలో మీరందరూ కుటుంబంగా పాల్గొనాలని ప్రేమపూర్వకంగా మిమ్మల్ని ఆహ్వానిస్తున్నాను. ప్రభు తన కృపను చొప్పున ఇప్పటి వరకు నడిపించారు. ఈ కార్యక్రమం కూడా ఘనంగా ఆయనకి మాత్రమే మహిమకరంగా జరుగులాగున మీ ప్రార్థనలో జ్ఞాపకం చేసుకోండి. అదే రీతిగా వ్యక్తిగతంగా సాధ్యమైనంత వరకు మా దగ్గర అవకాశం ఉండి సరైన నెంబర్స్ ఉన్న ప్రతి ఒక్కరికి కాల్ చేయటం జరిగింది వ్యక్తిగతంగా మేమే. సో నెంబర్స్ అందుబాటులో లేని వారికి చేయలేకపోయాం. సో దయచేసి గమనించండి, ఆన్లైన్ ద్వారా మిమ్మల్ని ప్రత్యేకంగా ఆహ్వానిస్తున్నాం. దయచేసి ఈ కార్యక్రమంలో మీరందరూ పాల్గొనవలసిందిగా ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తున్నాం. శనివారం రోజు, ఈ వారం శనివారం ఉదయం 8 గంటలకే ప్రారంభమవుతుంది. దయచేసి అందరూ రావాల్సిందిగా ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తున్నాను. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. ఆమేన్.